తెలంగాణ రాష్ట్రం ములుగు జిల్లా కేంద్రం నుండి నలభై నాలుగు కిలోమీటర్ల దూరంలో తాడ్వాయి మండలంలో ఉన్న మారుమూల అటవీ ప్రాంతంలో దట్టమైన కొండ కోనల మధ్య రెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే చారిత్రాత్మకమైన జాతర. ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతర. భారతదేశంలో కుంభమేళా తరువాత అత్యధికులు హాజరయ్యే పండుగ. తెలంగాణ రాష్ట్రంలోనే కాక వివిధ రాష్ట్రాల నుండి కోట్ల మంది హాజరయ్యే మహోత్సవం. తెలంగాణ రాష్ట్ర పండుగగా గుర్తింపు పొందిన సమ్మక్క సారక్క జాతర. మరి ఈ జాతర ఎందుకు జరుపుకుంటారు? అసలు సమ్మక్క సారలమ్మలు ఎవరు? మరి ఈ జాతర చారిత్రక నేపథ్యం ఏమిటో ఆ విశేషాలు తెలుసుకుందాం. నేటి జగిత్యాల జిల్లా ప్రాంతంలోని పొలవాసను పాలించే గిరిజన దొర మేడరాజు వేటకై అడవికి వెళ్ళినప్పుడు ఒక గుట్టపై పులుల సింహాల రక్షణ వలయంలో కేరింతలు కొడుతూ కనిపించిన పాపను చూసి దైవాంశ సంభూతురాలుగా భావించి మేడరాజు ఆ బాలికకు సమ్మక్క అని పేరు పెట్టి పెంచుకున్నాడు. మేడరాజు పేనల్లుడైన మేడారం ప్రాంతాన్ని పాలించే పడిగిద్దరాజుతో వివాహం జరిపించారు. వారికి ముగ్గురు సంతానం. కుమార్తెలు నాగులమ్మ, సారలమ్మ, కుమారుడు జంపన్న. మేడారం పరిగణాల కోయరాజులు కాకతీయుల సామంతులుగా ఉండి పరిపాలించేవారు. రాజ్య విస్తరణ కాంక్షతో కాకతీయ ప్రభువు మొదటి ప్రతాపరుద్రుడు పొలవాసపై దండెత్తగా ఆయన ధాటికి తట్టుకోలేక మేడరాజు మేడారం పారిపోయి అజ్ఞాతవాసం గడుపుతుంటాడు. కాకతీయుల సామంతునిగా ఉన్న పడిగిద్దరాజు కరువు కాటకాల పరిస్థితుల కారణంగా కప్పం కట్టలేకపోతాడు. కప్పం కట్టకపోవటం, మేడరాజుకు ఆశ్రయం కల్పించటం, కోయ గిరిజనులలో సార్వభౌమునికి వ్యతిరేకంగా విప్లవ భావాలు నూరిపోసి రాజ్యాధికారాన్ని ధిక్కరిస్తున్నాడనే కారణంతో పడిగిద్దరాజుపై ఆగ్రహం చెందిన ప్రతాపరుద్రుడు అతన్ని అణచివేయటానికి తన ప్రధానమంత్రి యుగంధరుడితో సహా మాఘశుద్ధ పౌర్ణమి రోజున మేడారంపై దండెత్తుతాడు. సంప్రదాయ ఆయుధాలు ధరించి పగిడిద్దరాజు, సమ్మక్క, సారలమ్మ, నాగమ్మ, జంపన్న, గోవిందరాజులు వేర్వేరు ప్రాంతాల నుండి గెరిల్లా యుద్ధాన్ని ప్రారంభించి వీరోచితంగా పోరాటం చేస్తారు. కానీ సుశిక్షితులైన అపార కాకతీయ సేనల ధాటికి తట్టుకోలేక మేడరాజు, పడిగిద్దరాజు, సారలమ్మ, నాగులమ్మ, గోవిందరాజులు మరణిస్తారు. పరాజయ వార్త విన్న జంపన్న అవమానాన్ని తట్టుకోలేక సంపెంగవాగులో దూకి ఆత్మహత్యకు పాల్పడతాడు. అప్పటి నుండి సంపెంగవాగు జంపన్నవాగుగా ప్రసిద్ధి చెందింది. తన కుటుంబం మరణ వార్త విన్న సమ్మక్క యుద్ధభూమిలో కాకలు తీరిన కాకతీయుల సైన్యాన్ని ముప్పతిప్పలు పెడుతూ వీరోచితంగా పోరాటం సాగించింది. గిరిజన మహిళ యుద్ధ నైపుణ్యానికి ప్రతాపరుద్రుడు ఆశ్చర్యచకితుడయ్యాడు. ఈటెలు, బల్లాలతో కాకతీయ సైన్యాలను పరిగెత్తించి అంతం చేసింది. ఇక ఓటమి తప్పదని భావించిన ఓ కాకతీయ సైనికుడు దొంగచాటుగా సమ్మక్కను బల్లెంతో వెనుక నుంచి పొడవటంతో రక్తపు దారలతోనే యుద్ధభూమి నుండి నిష్క్రమించి మేడారం గ్రామానికి ఈశాన్యంలో ఉన్న చిలకలగుట్ట వెళ్ళి గుట్ట మలుపు తిరిగిన తర్వాత ఆమె అదృశ్యమైంది. సమ్మక్కను వెతుక్కుంటూ వెళ్లిన అనుచరులకు ఆమె జాడ కనిపించలేదు. కానీ ఆ ప్రాంతంలో ఒక పుట్ట దగ్గర పసుపు కుంకుమలు గల ఒక భరిణ లభించింది. ఆ భరిణనే సమ్మక్కగా భావించి అప్పటి నుండి ప్రతి రెండేళ్లకు ఒకసారి మాఘశుద్ధ పౌర్ణమి రోజున సమ్మక్క జాతరను అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు.
ఆ తర్వాత తప్పు తెలుసుకున్న ప్రతాపరుద్రుడు సమ్మక్క భక్తుడిగా మారి సమ్మక్కకు గద్దెను నిర్మించి పూజలు నిర్వహిస్తాడు. జాతర మొదటి రోజున కన్నెపల్లి నుండి సారలమ్మను గద్దెకు తీసుకువస్తారు. రెండవ రోజున చిలకలగుట్టలో భరిణ రూపంలో ఉన్న సమ్మక్కను గద్దెపై ప్రతిష్ఠిస్తారు. మూడవ రోజున అమ్మవార్లు ఇద్దరు గద్దెలపై కొలువు తీరుతారు. నాలుగవ రోజు సాయంత్రం ఆవాహన పలికి ఇద్దరు దేవతలను తిరిగి యథాస్థానానికి తరలిస్తారు. వంశపారంపర్యంగా వస్తున్న గిరిజనులే పూజారులు కావటం ఈ జాతర ప్రత్యేకత. ఇక్కడికి వచ్చే భక్తులు అమ్మవార్లకు బంగారం అనగా బెల్లాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. సుమారు తొమ్మిది వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ జాతరను పంతొమ్మిది వందల నలభైవ సంవత్సరం వరకు చిలుకలగుట్టపై గిరిజనులు మాత్రమే జరుపుకునేవారు. కానీ పంతొమ్మిది వందల నలభై తర్వాత తెలంగాణ ప్రజలంతా కలిసి జరుపుకుంటున్నారు. ఏటేటా జనం పెరుగుతుండటంతో జాతరను కొండ కింద జరపడం ప్రారంభించారు. అమ్మవార్ల చిహ్నంగా గద్దెలు ఏర్పాటు చేసి ఈ గద్దెలపైకి జాతర రోజు అమ్మవార్ల ప్రతిరూపాలుగా ఉన్న కుంకుమ భరణలను తీసుకువస్తారు. పూర్తిగా గిరిజన సాంప్రదాయంలో జరిగే ఈ జాతరకు తెలంగాణ నుండే కాకుండా మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒరిస్సా రాష్ట్రాల నుండి సుమారు కోటికి పైగా భక్తజనం వచ్చి అమ్మవార్లను దర్శించుకుంటారు.
సమ్మక్క సారక్క వీరుల జాతర మన మేడారంలో, ఆదివాసుల అమరుల జాతర, మూలవాసుల మన్యం జాతర మన మేడారంలో, పచ్చని అడవిల పవిత్ర జాతర.
ప్రతిరోజు సాయంత్రం తొమ్మిది గంటలకు వచ్చే మా అభయ్ టీవీ న్యూస్ని వీక్షించండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ట్రెండ్ని ఫాలో అవుతూ ట్రెండ్ని సెట్ చేస్తుంది. This is Abhay T V channel, don't miss it.